Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి 2 రోజుల పాటు మరి 4 పళ్ళ విభాగం, 6 పళ్ళ విభాగం పూర్తి చేసుకుని ఈరోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే అయితే ప్రయత్నం చేద్దాం. మరి జత ఎవరిది అనేది కూడా మరి తెలుసుకుందాం. అన్న, ఎవరిదన్న జత? జత తిప్పన్న.
తిప్పన్న,
ఏ ఊరు?
పెద్దలటూరు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
పెదనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఇవి మన కేటగిరీలో ఏమైనా పందాలు ఆడినాయి ఇప్పుడేనా?
ఊరు లేదు, ఒక తనం ఊర్లో కట్టినాం అంతే. మా ఊర్లో ఈ రోజే ఫస్ట్.
ఇప్పుడు పందాలు అయితే ఈరోజే ఫస్ట్. మనం పేర్లు ఉన్నాయా అన్న దీనిలోకి ఏమన్నా?
ఏం పేరు లేదన్నా.
ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి పెదనేలటూరుకు చెందినటువంటి తిప్పన్న గారిది. తిప్పన్న గారిది వచ్చేసి మరి న్యూ కేటగిరీ విభాగంలో అయితే మరి ఈరోజే మొదటిసారి అయితే పాల్గొంటున్నాయంట. మరి ఇప్పటిదాకా అయితే మరి ఏ పందెంలో పాల్గొనలేదు కేటగిరీలో, ఈరోజే మొదటిసారి అయితే దిగుతున్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి ఆరు పళ్ళల్లో ఉన్నప్పుడు ఏమైనా పోటీలకు వెళ్ళినా?
నువ్వు పోయేది ఒక పార్కులు మళ్ళీ అది పొలకల్లా దింపినాం అంతే.
ఆరు పళ్ళల్లో అది
అదేం లేదు, మన సేద్యం నుంచి వచ్చింది ఇక్కడ.
సేద్యం నుంచి వచ్చిందా? ఫ్రెండ్స్, మరి ఒక రైట్ సైడ్ గిత్త వచ్చేసి ఒక పందెం మాత్రమే పాల్గొన్నదంట ఆరు పళ్ళలో ఉన్నప్పుడు. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వ్యవసాయంలో ఉందంట, వ్యవసాయం నుంచి వచ్చిందని చెప్తున్నారు. ఓకేనా, మరి చూద్దాం.